Hi friends, నేను మీ Mamata. Welcome back to Mamatha's kitchen. ఈరోజు వీడియోలో పన్నీర్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పన్నీర్ కర్రీ వేడివేడి అన్నంలో కానీ రోటీస్లో కానీ తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే కొన్ని టిప్స్ పాటిస్తే ఈ కర్రీ అనేది చక్కగా కుదురుతుంది. లేట్ చేయకుండా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి 5 నుంచి 6 వరకు ఎండుమిర్చిని తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక 10 వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి ఒక పావు గంట వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిట్లోకి మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి, కాజు ఉన్నాయి కదా, వీటిని యాడ్ చేసుకోవాలి. ఇది పావుగంట నానిన తర్వాతనే యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టండి. మనకు కర్రీలోకి ఇదే గ్రేవీలాగా ఉంటుంది, అందుకోసం మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు మరో కప్పులోకి 2 టేబుల్స్ వరకు కర్డ్ని తీసుకోండి. ఇప్పుడు ఈ పెరుగులోకి ఒక 1 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా కలిపి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ హోమ్ మేడ్ పన్నీర్ అండి. ఈ పన్నీర్ ఎలా చేయాలో నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసి చూడండి. పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుంటూ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఈ విధంగా స్మూత్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి 4 to 5 minutes వరకు మాత్రమే ఫ్రై చేసుకొని ఈ విధంగా పక్కకు గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే పన్నీర్ అనేది చాలా సెన్సిటివ్ కదా, అందుకోసమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసి 3 టేబుల్ స్పూన్ బగారా ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరుముకున్న ఆనియన్స్ని యాడ్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక మనం కర్డ్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడి వరకు అంటే పైకి నూనె తేలేంత వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టేసి.
ఈ విధంగా నూనె పైకి తేలుతున్నప్పుడు మనం పట్టుకున్న టమాటో అండ్ కాజు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి పన్నీర్ పీసెస్ని ఒకటి ఒకటిగా యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడే మనకి కారం, ఉప్పు అన్నీ చెక్ చేసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి. 4 to 5 minutes వరకు కుక్ చేసి ఈ విధంగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇంకా అంతే అండి, మనకి ఎంతో ఇష్టమైన పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం వేసిన పేస్ట్లు అనేవి పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకి కొంచెం పచ్చి వాసన లాగా వస్తుంది. అంతేనండి, ఈ పన్నీర్ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో ఇష్టమైన పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ పన్నీర్ కర్రీని ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పన్నీర్ ఎలా చేయాలో వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి.